మాత్రే నమః. ఉపనిషత్ దర్శిని -81, తైత్తరీయోపనిషత్తు తర్వాయి భాగం, ఆనందవల్లి బ్రహ్మానందవల్లి. ఈ ఉపనిషత్తులోని ప్రతి అధ్యాయము ఒక శాంతి మంత్రంతో మొదలవుతుందని చెప్పుకున్నాం కదా. ఈ అధ్యాయం క్రింది శాంతి మంత్రంతో మొదలవుతోంది. కఠోపనిషత్తు, శ్వేతాశ్వతర ఉపనిషత్తు, మహానారాయణ ఉపనిషత్తులో కూడా ఇదే శాంతి మంత్రంగా ఉంది. ఓం సహనావతు సహనం భునక్తు సహవీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురువు వద్ద శిష్యుడు విద్యాభ్యాసం ప్రారంభించే సమయంలో ప్రతిబంధకాలు లేకుండా విద్యాభ్యాసం పూర్తి అవడానికి ఇద్దరూ ప్రార్థించే మంత్రం ఇది. గురు శిష్యులు అయిన మన ఇద్దరును భగవంతుడు రక్షించుగాక, ఇద్దరును పోషించుగాక, ఇద్దరూ కలిసి వీర్యాన్ని పొందుదాం. మా అధ్యయనం తేజస్వి కానీ సత్యజ్ఞానాన్ని గ్రహించేందుకు బుద్ధి చురుకుగా పనిచేయని, మాలో వైషమ్యాలు లేకుండా ఉండని, గురు శిష్యులిద్దరినీ బ్రహ్మ కాపాడాలనే అర్థాన్నే చాలామంది రాశారు. సూక్ష్మంలో చూస్తే వ్యక్తి దేహంలోని మనస్సు, ప్రాణశక్తుల యొక్క సహకారం ధ్యానానికి చాలా అవసరమైనవి. అందువల్ల మా ఇద్దరును అనే చోట మనస్సు, ప్రాణశక్తులకు అన్వయించుకోవచ్చు. జ్ఞానాన్ని గ్రహించడానికి అవసరమైన శక్తి తీక్షణం అయ్యేటందుకు కావలసిన శక్తే వీర్యం. దాన్ని మనసు ప్రాణం కలిసి పొందాలని భావం. మన శరీరంలో వీర్యశక్తి యొక్క ఉత్పత్తి ప్రాణము మనసుల సంయోగ స్థితిలోనే బాగా జరుగుతుందని అనిపిస్తుంది. అలాగే అంతా అధ్యయనం అంటే గ్రంథావలోకమనే చెబుతున్నారు. కానీ ధ్యానంలో అధ్యయనం అనేది అంతర్ముఖ స్థితిలో దొరికే సత్యాన్ని గ్రహించే ప్రయత్నంగా చెప్పుకోవచ్చు. ప్రాణం మనసుల సంయోగంలో అధ్యయనం మొదలై ఇంద్రియ వృత్తుల్లోని చాంచల్యం తొలగిపోవాలని, దేహంలోని మలినాల వల్ల ప్రాణుని గతిలో కలిగే అవరోధాలన్నీ అంతరించాలన్నదే ఈ ప్రార్థన.
ఆనందవల్లి బ్రహ్మా విద్యోప్నోతి పరం అనే ఋగ్వేద మంత్రంతో మొదలవుతుంది. ఎవరైతే సత్యం, జ్ఞానం, అనంతమని బ్రహ్మ యొక్క స్వరూప లక్షణాలను తెలుసుకుంటాడో అతను బ్రహ్మజ్ఞాని అవుతాడంటూ చెప్పడం చూద్దాం. సశేషం.